అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈసారి మీరు గుర్తుపట్టారా? మా శ్రావణి కని తీశాను కదా, నేను ఒకటి, మా శ్రావణి ఒకటి తీసుకున్నాం కదా. మా శ్రావణి ఇవాళ నేను ట్రై చేశాను, ఎందుకనో కట్టుకోవాలనిపించింది ఈ శారీ. సో సింపుల్గా బాగుంది కదా అని చెప్పి నా బ్లౌజ్ ఇంకా నేను కుట్టించుకోలేదు, ఇవాళ అయితే వేసుకున్నాను సరదాగాను. ఈ కలర్ కూడా బాగుంది అనిపించి, ఆనియన్ కలర్ కదా, సో అందుకని మీకు ఒకసారి గుర్తు చేద్దామని చెప్పని చేశాను. నాకు కూడా బాగుంది ఈ శారీ. మా అమ్మాయి పిక్ కూడా పక్కన కుదిరితే షేర్ చేస్తాను, చూద్దరు కానీ. సో ఈరోజు వీడియో ఏంటంటే శుక్రవారం స్పెషల్ కదా, మీకు మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. ఒక పెద్ద ముగ్గు పెట్టాను. ఆల్రెడీ మొన్న మేము పాటలు పాడినప్పుడు గంగాదేవి మీద ఒక పాట పాడాము మేము. యాక్చువల్గా మనకి కుంభమేళ అంటే అందరూ వెళ్ళి స్నానాలు అవి చేస్తారు కదా, గంగాదేవికి సంబంధించిన ఒక పాట పాడదామని అనుకుంటున్నాను. అంటే దానికి కరెక్ట్గా యాప్ట్గా ఉంటుంది అని అనిపించింది ఆ సాంగ్. సో మీరు కూడా ఏదైనా కుదిరితే కనుక గంగాదేవి మీద పాట చాలా బాగుంది, మా గురువు గారు నేర్పించారు, మొన్న పాడాం కదా, ఆ పాట పాడదాం అనుకుంటున్నాను. దాంతోపాటు ఆల్రెడీ మొన్న షాపింగ్ అది చేశాను కదా, శారీస్ మీకు చూపించదు కదా. సో ఈరోజు ఇంకా చిన్న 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 అన్నీ ఉన్నాయి, ఇవన్నీ మీకు చూపించేస్తే అమ్మయ్య అనిపిస్తుంది నాకు, లేకపోతే అవన్నీ చూపించలేదు మీకు అని ఒక ఆత్రంగా అనిపిస్తుంది. అందుకని వాటన్నిటితోటి ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. పూజ చూద్దరు కానీ ముగ్గు చూద్దరు కానీ నేనేం తీసుకున్నాను ఈ మధ్య శారీస్ కొన్ని కొన్ని చిన్న చిత్తగా ఉన్నాయి నేను, అవన్నీ ఇవాళ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఫస్ట్ అవి చూసేసి వచ్చాక అప్పుడు ఏంటో చూపిస్తాను.
శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసుపైనే చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల కంఠమూల కులికిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల కంఠమూల కులికిన గంగ. శివుని శిరసుపైనే చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. ఉరవళ్ళ పరవళ్ళ ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగా. ఉరవళ్ళ పరవళ్ళ ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగా.
నురుగులతో ముత్యాల మెరుగులతో కదలుచు పరుగులతో భూమిపై ప్రవహించే గంగా. శివుని శిరసుపైనే చిందులాడిడి గంగ శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. జాబిల్లితో కలిసి ఆటలాడిడి గంగ జాలరుల వెంటాడ పడుచైన గంగా. జాబిల్లితో కలిసి ఆటలాడెడి గంగ జాలరుల వెంటాడ పడుచైన గంగా. జీవకోటుల ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు వయ్యారి గంగ. జీవకోటుల ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు వయ్యారి గంగ. శివుని శిరసుపైనే చిందులాడిడి గంగ శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. భగీరథుని ముద్దు పాపాయి వేగంగ సాగరుని మురిపించు చక్కని గంగా. భగీరథుని ముద్దు పాపాయి వేగంగ సాగరుని మురిపించు చక్కని గంగా. ఆకమున నివసించు ఆకాశ గంగానగ లోకమున పసియించు పాతాళ గంగా. ఆకమున నివసించు ఆకాశ గంగానగ లోకమున పసించు పాతాళ గంగా. శివుని శిరసుపైనే చిందులాడిడి గంగ శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శివుని శిరసుపైని చిందులాడిడి గంగ శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ. శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగా. ఇది గంగాదేవి మీద మా గురువుగా నేర్పిన సాంగు. ఇది యాక్చువల్గా అరవై డెబ్భై ఏళ్ళ కిందటి పాటట. చాలామందికి ఈ సాంగ్ తెలియదు. మేము ఈ కుంభమేళ టైంలో నేర్చుకోవడం, గంగాదేవి మీద ఈ పాట పాడడం, ఇక్కడి నుంచే ఒక ఆ తల్లికి నమస్కారం చెప్తూ ఈ పాట పాడడం చేశాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, మీరు కూడా చక్కగా పాడుకోవచ్చు. ముగ్గు చూశారు కదా, మీకు ముగ్గు నచ్చిందని అనుకుంటున్నాను. ఏంటో ఒక్కొక్కసారి ఇలా బాగా కుదురుతాయని అనిపిస్తుంది. ఏదో గుర్తొచ్చి ఎక్కడో చూసింది ఏమైనా ఉంటే ఆ డిజైన్ అలా వేయాలనిపిస్తే అలా వేయడం అంతేను. ఈరోజు కూడా చక్కగా పంచదీపారాధన ఆవు నెయ్యితో చేసుకున్నాను. అంటే ఏదో ప్రశాంతంగా అనిపించింది. కామాక్షి అమ్మవారి దగ్గర దీపం అదే దీపం పెట్టుకుని, మామూలుగా నేను ప్రతి వారం డబ్బులు మార్చుకుంటాను కదా, ఈసారి కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది, మాదేమో ట్వంటీ ఎయిత్ వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది. సో అప్పటికి ఏదైనా కొనుక్కోవడానికి ఇప్పుడు కొంచెం కొంచెం జమ చేసుకోవాలి కదా అని చెప్పని ఈరోజు ఈ మధ్య అంతా వెయ్యి పెడుతున్నాను. ఫైవ్ హండ్రెడ్ అయితే బడ్జెట్లో రావట్లేదు, ఏదో ఒక గోల్డ్ సిల్వర్ ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా ప్రతి సంవత్సరం అని చెప్పని. మీరు దాచుకుంటున్నారా మర్చిపోకుండాను. ఇదైతే ఎవరు ఏం చెప్పారు, హస్బెండ్స్ కూడా ఏమనలేదు, దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాం కాబట్టి వంద నుంచి రెండు వందలు మూడు వందలు మన శక్తి కొలది ఎంతో కొంత వాటితోటి బంగారమో వెండో ఏదైనా కొనుక్కుంటే ఏంటంటే అదేదో మనకు తృప్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే అవి లక్ష్మీదేవికి ఇష్టమైనవే. లేకపోతే పూజకు సంబంధించిన ఏదైనా దీప దీపకు సం వస్తువులైనా కొనుక్కోవచ్చు, అది మన ఇష్టం అంతేను. ఇప్పుడు వీడియోలోకి పోయి చూసేద్దాం.
చూసి వచ్చారు కదా, ఇప్పుడు చిన్న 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 నుంచి పెద్దదానికి వెళ్దాము. ఫస్ట్ వచ్చి ఈ బుజ్జి క్యారియర్ చూడండి ఎంత బాగుంది అసలు. మొన్న మా సంగీతం గురువు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ప్రాక్టీస్కి వెళ్ళామన్నాను కదా, చందానగర్ షాపింగ్కి వెళ్ళి శారీస్కి అప్పుడు వెళ్ళాను కదా, మా మేడం ఇచ్చారు దేవుడి దగ్గర ఏదైనా నైవేద్యం పెట్టుకోండి అని చెప్పని. ఎంత బుజ్జిగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. రేపు శనివారం కదా, రేపు వెంకటేశ్వరంకి ఏదైనా ప్రసాదం చేసి ఇందులో పెడదామని అనుకుంటున్నాను. బుల్లి can. Next వచ్చి మంచి మంచి మ్యాట్స్ మా అన్నయ్య తీసుకొచ్చాడు మొన్న మధ్యన, ఎక్కడో వాళ్ళ ఆఫీస్ దగ్గర ఎక్కడో అమ్ముతున్నారు, లేకపోతే ఏదో ఆఫీస్ ఎక్కడో తీసుకున్నట్ట. నాకో రెండు, మా అక్కకో రెండు, మా అమ్మగారికో రెండును. జూట్వి ఎంత బాగున్నాయంటే సేమ్ సేమ్ కలర్స్ అనమాట. సెంటర్ టేబుల్ మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. నాకైతే భలే నచ్చాయి. మొత్తం జూట్, మధ్యలో అంతా కొంచెం కలర్ఫుల్గా ఉంది, బాగున్నాయి కదా. మీకు సెంటర్ టేబుల్ మీద వేసి చూపిస్తాను. యాక్చువల్గా ఇంకో కలర్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఏదో ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఏదో ఒకటి కనబడుతుంది, అప్పుడు కొనకుండా ఉండలేము. ఇది యాక్చువల్గా మన సబ్స్క్రైబరే, ఇంతకుముందు కూడా చాలా జ్యువెలరీ తన దగ్గర తీసుకున్నాను, Saranya collections అని ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే. నేను తన దగ్గర చాలా జ్యువెలరీ ఇప్పటికి ఎన్నో తీసుకుని ఉంటాను. మీరు నా చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ చూస్తారు కదా డ్రాప్ షేప్లో ఉన్నవి, అది కూడా తన దగ్గర తీసుకున్నాను. సో నచ్చి ఆ పేజ్లో తీసుకున్నాను. మెరూను గ్రీను పెద్ద పెద్ద స్టోన్స్, సింపుల్గా ఇది ఒక్కటి వేసుకున్నా కూడా అంటే లైట్ కలర్ శారీస్ మీదకైతే బాగా కనిపిస్తుంది.
దీని మీదకైతే అంత తెలియట్లేదు కానీ ఇది ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్. నాకైతే బాగా నచ్చింది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవు. మనం ఏమైనా కస్టమైజ్ చేయించుకుంటే చేయించుకోవచ్చేమో. ఇవైతే బిగ్ సైజ్ స్టోన్స్, బాగుందని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇగో ఇది ఒకటి తీసుకున్నా. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన శ్రీశైలం వెళ్ళాం కదా మాడపడుచు వాళ్ళతోటి, అప్పుడు ఏది కొనకుండా వస్తే తోచదు కదా మనకని చెప్పని అక్కడ తీసుకున్నాను. యాక్చువల్గా ఇవి ఇంతకుముందు కూడా నేను తీసుకున్నాను. టెర్రకోటా జ్యువెలరీ, పైన అంతా థ్రెడ్ వచ్చి కిందంతా టెర్రకోటాతో వస్తుంది డిజైను. ఈ కలర్ ఏదో నాకు శారీ ఉన్నట్టుగా అనిపించింది, సో దానికి ఏదో మ్యాచ్ అవుతుందేమో అని తీసుకున్నాను. ఇదంతా వన్ ఫిఫ్టీ రూపీస్. ఏవో చిన్న చిన్న ఆనందాలు. జ్యువెలరీ పిచ్చి ఉంటుంది చూసారా, మనం ఏం చేయలేం వాటికి, అంతే అప్పుడప్పుడు. ఈ శారీ మనం మీకు ఆల్రెడీ చూపించాను కదా, నేను తీసుకున్న కలర్ ఇదని చెప్పని. అందరూ ఒక్కొక్క కలర్ తీసుకున్నాం కదా, నేనైతే బేబీ పింక్ తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ ఏం వేసుకోవాలో తెలియట్లేదు. సెల్ఫ్ కాదు, చెక్స్ చెక్స్గా ఇచ్చాడుగా, నాకు అది కుట్టించుకోలేదు. సిల్వర్ కలర్ బ్లౌజ్ తీసి ఏదైనా దీంతో ప్యాటర్న్ చేయించుకోనా, లేకపోతే ఎటువంటి బ్లౌజ్ సూట్ అవుతుంది అనుకుంటున్నాను. నాకైతే సిల్వర్ తీసుకుని ఏదైనా పింక్ తోటి ఏదైనా చెయ్యాలని ఉంది. సో మీరు కూడా సజెషన్స్ ఇవ్వండి నాకు, ఏది బాగుంటుంది అనేది. ఇది
ఇది ఐవరీ కలర్లో చందేరి కాటన్ శారీ, చాలా మెత్తగా చాలా బాగుంది. ఆ రోజు వీడియోలో నేను తీసుకున్నాను అనమాట, చూపించాను మీకు కూడాను. ఇది అమ్మ కోసం తీసుకున్నాను, అమ్మకి ఇచ్చేసాను ఈ శారీ, అందుకని పిక్ మాత్రం షేర్ చేస్తున్నాను.
వచ్చి యాక్చువల్గా ఇంకొక కలర్ ఇప్పుడు పిక్లో చూపించాను కదా మీకు నేను, అది అమ్మకి ఇచ్చాను ఆ శారీ. నాకన్నా మా అమ్మగారికి బాగుంటుంది. చాలా మెత్తటి కాటన్, మల్మల్ కాటన్ ఏదో అనుకుంటుంది, చందేరి కాటన్ సంథింగ్. కానీ ఎంత హాయిగా ఉందంటే పెద్దవాళ్ళు అయితే ఇంకా ఇష్టంగా కట్టుకుంటారు, ఎందుకంటే లైట్ వెయిట్ కాబట్టి అమ్మకి బాగుంటుందని చెప్పి అమ్మకి ఇచ్చాను. అమ్మకి ఇస్తే ఎప్పుడు మనం కూడా కట్టేసుకోవచ్చు కదా, మన దగ్గర నుంచి అయితే అమ్మ తీసుకోరు ఖచ్చితంగాను. అమ్మ దగ్గర ఉందనుకోండి, బీరువా వెళ్ళినప్పుడల్లా ఏదైనా కొత్త చీర ఉంటే తెచ్చుకోవచ్చు, ఒక కొన్నిసార్లు కట్టుకున్నాక మళ్ళీ అమ్మకి ఇవ్వచ్చు. సో అందుకని అమ్మ నువ్వు అది తీసుకో, నేను ఇంకొకటి కొనుక్కున్నాను మంచి చీర అని చెప్పని అమ్మకి ఇచ్చాను. అది ఫైనల్గా నా శారీ వచ్చేసింది. మీకు ఇది వీడియోలో చూపించాను అని అనుకుంటున్నాను, బట్ చాలా చీరల మీద మేబీ గెస్ట్ చేసి ఉండరేమో. నాకు ఈ కలర్ ఎందుకునో తీసుకోవాలనిపించింది. అంటే ఒక ఈ మధ్య అంతా పేస్టల్ షేడ్స్ కొంచెం బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా. ఇది కుప్పడం పట్టు, I think double border వచ్చింది. సెల్ఫ్ అంటే నేను ఎక్కువ కాంట్రాస్ట్ బ్లౌజులు, కాంట్రాస్ట్ అంటే శారీకి బ్లౌజ్కి సంబంధం ఉండకూడదు, కాంట్రాస్ట్గా ఉండడానికి ఇష్టపడతాను నేను. ఇలా సెల్ఫ్ తక్కువ ఉంటాయి నాకు, అప్పుడప్పుడు సెల్ఫ్ కూడా వేసుకుంటే బాగుంటుంది అని అనిపించి ఈ శారీ తీసుకున్నాను.
షిమ్ అంటే సమ్ చిన్న చిన్న చెక్స్ సెల్ఫ్లా ఉంది, ఇంత బార్డర్ వచ్చింది పైన కింద. సెల్ఫే కాబట్టి మనకి ఏం తెలియదు. అదే వేరే కాంట్రాస్ట్ అనుకోండి పెద్ద బార్డర్లు సూట్ అవ్వవు హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి. సో నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. మంచి సిల్వర్, నైట్ టైం పార్టీస్కి కానీ దానికి చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. మరి కట్టుకుంటే తప్ప తెలియదు. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఉగాది అది వస్తుంది కదా, సర్లే వెళ్ళినప్పుడు ఏంటంటే మంచి చీర నచ్చింది తీసుకోవాలి. చిన్న చీర ఎలాగో సంగీతం ఫ్రెండ్స్తో తీసుకున్నాను కదా అని చెప్పని ఈ శారీ నచ్చిందని తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. మనం దేనితో అయినా మనం ఎలా అయినా ప్యాటర్న్తో మంచిగా చేయించుకోవచ్చు. దీని మీదకి ఏదైనా మంచి సిల్వర్ జ్యువెలరీ పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. అంటే స్టోన్స్ తోటి ఉంటుంది చూసారా, సిల్వర్ జ్యువెలరీ కాదు అదే వైట్ స్టోన్స్ తోటి అలా జ్యువెలరీ ఉంటాయి కదా, అలాంటిది ఏదైనా పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే దీని మీదకి ఇంకేది పెట్టినా ఆర్ట్గా అనిపిస్తుంది. అయితే పర్ల్స్ లేకపోతే స్టోన్స్, స్టోన్ జ్యువెలరీ ఏదైనా ఒక మంచి ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకోవాలి, ఏదైనా ఒక స్టోన్స్ తోటి ఉన్నది. అలాంటిది ఎక్కువ హెవీగా ఉంది లేదు నాకు. సో ఈ మంత్ ఎండింగ్ పెళ్ళి ఉంది మా అక్క వాళ్ళ అబ్బాయిది, పెళ్లి కోసం అని చెప్పని ఉంటుందని తీసుకున్నాను. కట్టేస్తే పెళ్లి లోపల కట్టేస్తాను, లేదు అంటే వెయిట్ చేస్తా ఉగాదికి ఏమైనా అవుతుందేమో అని చెప్పి. సో ఇది నా శారీ, బాగుందా? రేట్ ఫోర్ ఫైవ్ అని చెప్పాను కదా, four thousand four four thousand four fifty. So ఇవి మీకు చూపించాలనుకున్న కలెక్షను, మీకు నచ్చాయని అనుకుంటున్నాను. సో ముగ్గు ఎలా ఉంది, పాట ఎలా ఉంది, పూజ ఎలా ఉంది, నా కలెక్షన్ ఎలా ఉంది అనేది ఏది నచ్చితే అక్కడ కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నచ్చిన చోటు మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. సో ఇంకొక నలుగురికి అది షేర్ అవుతుంది. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.